కానీ ఏడు గ్రామాలు జరిగింది అధ్యక్ష. అది పెనుబర్తి, తట్టంగి, కోటగండేడు, గొర్రెల, నాగల్వలస, గోసాడ, జగన్నాథపురం. మొత్తం అందరూ కలిపి రెండు వందల రెండు మంది అక్కడ జరిగిన వాళ్ళందరికీ డిసీజ్ వల్ల వాళ్ళని వివిధ వివిధ హాస్పిటల్లో నుంచి డాక్టర్లు అందరూ చేర్చడం జరిగింది అధ్యక్ష. సాక్షాత్తు doctor director director medical education కూడా ఆడికి వచ్చి, మెడికల్ అండ్ హెల్త్ కూడా వచ్చి పర్యవేక్షించారు అధ్యక్ష. రోజు జిల్లా కలెక్టర్లు అందరూ కూడా చూశారు అధ్యక్ష. మేము కూడా ఉన్నాం అధ్యక్ష. వాళ్ళు వాళ్ళ తాలూకు ప్రజాప్రతినిధులు కూడా వచ్చారు అధ్యక్ష. అందరూ కూడా ఈ డయేరియా వల్ల చనిపోయింది అని అంటే స్టేట్ ఏ ఫస్ట్ కోసం నో అని చెప్పి ఉత్తరం కాదని చెప్పడం అనేది ఇది కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి అధ్యక్ష. మంత్రి గారిని ఒకసారి పునఃపరిశీలించుకోవాలని కోరుతున్నాను అధ్యక్ష. ఇది కాకుండా ఇది కాకుండా సాక్షాత్ ఇందాక మా గౌరవ సభ్యులు చెప్పారు, వారు డిప్యూటీ సీఎం గారు ఆ గ్రామానికి వచ్చారు, పర్యవేక్షించారు. అదంతా కూడా అధికారులతో సమావేశం పెట్టారు. పెట్టిన తర్వాత పది మంది చనిపోయారని చెప్పి ఆయనే డిక్లేర్ చేసి పది మందికి నేను నా సొంత డబ్బుని ఎక్స్చేంజ్ చేస్తాను, ఆ తర్వాత ఎంక్వైరీ ఒక ఉన్నతాధికారి వచ్చి దాన్ని పర్యవేక్షించి చూస్తున్నారు, అయిన తర్వాత ఎస్కేషన్ ప్రకటిస్తామని చెప్పడం కూడా అక్కడ జరిగింది అధ్యక్ష. అక్కడ మా ఇది జిల్లా సమీక్షా సమావేశంలో ఆయన ఆఫీసర్తో మాట్లాడినప్పుడు చెప్పారు అధ్యక్ష. ఆ తదుపరి మర్నాడు మా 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 మాజీ ముఖ్యమంత్రి గారు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పర్యవేక్షించే వారిని కూడా వచ్చారు అధ్యక్ష. ఆయన కూడా చూస్తే సుమారు పదమూడు మంది చనిపోయారు అధ్యక్ష ఈ డిసీజ్ వల్ల. ఏది ఈ తాలూకా డయేరియా వల్ల పది రెండు వందల రెండు మంది హాస్పిటల్లో చేరితే పదమూడు మంది చనిపోయారు అధ్యక్ష. పదముగ్గురికి రెండు లక్షల రూపాయలు ఆయన ఎక్స్చేంజ్ ఆయన వచ్చి వాళ్ళందరికీ నష్టం ఇస్తామని చెప్పి ఆయన కూడా చెప్పారు అధ్యక్ష. ఆ డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. ఇవి ఇవన్నీ జరుగుతుంటే మంత్రి గారు వచ్చి ఏమీ లేదని చెప్పడం, వెనకేసుకోవడం, కాకపోతే జరిగిన విషయాన్ని వాస్తవాలు చెప్పి దాన్ని ఏ విధంగా దాన్ని అరికట్టాము, దాన్ని ఏ విధంగా రాకుండా చూసుకుంటాము, లేకపోతే రాష్ట్రంలో వివిధ జిల్లా ప్రాంతాలు వచ్చిందని ఏ విధంగా దాన్ని ప్రివెంట్ చేస్తాము అని చెప్పుకుంటే బాగుంటుంది అధ్యక్ష. కానీ దీనివల్ల ఏంటవుతుందంటే అధికారులకి అలసత్వం పెరిగిపోతుంది అధ్యక్ష. ఉన్నది మనమే మన ఒత్తాసుకు వస్తే ఈ కార్యక్రమం చేస్తే, ఎందుకంటే డాక్టర్లు యాక్సెప్ట్ చేశారు. నేను వెళ్ళాను అధ్యక్ష, ప్రత్యక్షంగా రెండుసార్లు పోయి చూశాను అధ్యక్ష. అక్కడ అక్కడ తీసుకొచ్చే స్కూల్లో వాళ్ళందరూ పెడితే కాదు వెళ్ళి పిహెచ్సిలో చేస్తానని చెప్పి పిహెచ్సిలో మార్పించాం అధ్యక్ష. ఇవన్నీ చేసిన అధ్యక్ష మీ ఇన్ఛార్జ్ ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా వచ్చారు అధ్యక్ష, ఆ వాళ్ళు కూడా చూశారు అధ్యక్ష. అయితే హోమ్ హెల్త్ మినిస్టర్ గారు అది రాలేదు, సరే ఆయనకి ఏదో పనిభారం ఉండడం వల్ల ఒత్తిడి ఉండడం వల్ల రాకపోవచ్చు, నేను ఆయన్ని అడగట్లేదు అధ్యక్ష. కానీ మీరు ఎవరిచ్చారో ఆయన సమాచారం కానీ అధికారులు స్టేట్ అవే లేదు, డైరీ జరగలేదు, అసలు ఇది సంఘటన జరగలేదు అని అంటే అదే అదేం అధ్యక్ష ఇది. దయచేసి మంత్రి గారిని దాని మీద మళ్ళీ ఆలోచించి అధికారుల సమాచారం తెప్పించుకొని చెప్పవలసిందిగా కోరుతున్నాను. అంతేకాకుండా ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ప్రభుత్వం ఎస్కేసీ పట్టించాలి అధ్యక్ష. ఎందుకంటే ఇది దేంతో కాదు, మానవ తప్పిదం అధ్యక్ష. ఏదైతే వాటర్తో ఇందాక చెప్పారో, ఇందాక వాటర్ ఇవన్నీ చేస్తున్నాము, రెక్టిఫై చేస్తామని చెప్పారో, దాని తర్వాత పర్యవేక్షణ లేకపోవడం వల్ల జరిగిన అనర్థం అధ్యక్ష. మెయింటెనెన్స్ చేస్తున్న వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చిన కమ్యూనికేషన్ గ్యాప్ కానీ, లేకపోతే చేయకపోవడం వల్ల కానీ, ఆ వచ్చిన దానివల్ల ఈ కార్యక్రమం జరిగింది అధ్యక్ష. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారికి కూడా లేఖ రాశాను అధ్యక్ష. వాళ్ళకి ఎక్స్టెన్షన్ ఇవ్వండి, ఆ పేదలను ఆదుకోండి అని చెప్పి కోరాము అధ్యక్ష. నేను మీ ద్వారా కూడా ఈ కార్యక్రమం దీన్ని పంపిస్తాను అధ్యక్ష, ఈ లెటర్ని ఇగో చైర్మన్ గారికి. ఇది మీరు కూడా దీన్ని పంపించండి ఎక్స్టెన్షన్ కోరుతున్నాను అధ్యక్ష. మంత్రి గారిని దీని మీద ఒకసారి మరీ ఆలోచించి ఒక పెద్ద మనిషి, ఎందుకంటే సంఘటన జరిగిందండి, ఏది ఎలా జరిగింది, దాన్ని జరగకంటే ఏది ఏం చూసుకున్నారు, రెండు విషయాలు ఆలోచించుకోవాలి. ఏకంగా జరగలేదని చెప్తే అది వాస్తవం కాదు అధ్యక్ష. దయచేసి ఆలోచించాలని కోరుతున్నాను అధ్యక్ష.
ఇంకా ఉన్న మెంబర్స్ ఉన్నారు, తర్వాత చెప్తారు. ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత మీరు ఏదన్నా డౌట్.
అధ్యక్ష, గౌరవ సభ్యులు బొత్స గారు మాట్లాడుతూ అతిసార వల్ల మరణాలే జరగలేదని నేను అన్నట్టుగా చెప్పారు అధ్యక్ష. నేను చాలా స్పష్టంగా చెప్పాను. ఇటీవల అతిసార వ్యాధితో విజయనగరం జిల్లా గుర్ల మండలంలో నాలుగు మందితో సహా రాష్ట్రంలో మొత్తం పద్దెనిమిది మంది మరణించారని చెప్పాను అధ్యక్ష. కాబట్టి నేను చెప్పని దాన్ని చెప్పలేదని అంత సీనియర్ అయిన గౌరవ సభ్యులు చెప్పడం సరైంది కాదు అధ్యక్ష. రెండోది, ఈ పదమూడో తేదీ మొదటి కేసు వచ్చింది అధ్యక్ష గుర్లాలో. వెంటనే వాళ్ళు చెప్పినట్టుగా ఎనిమిది తొమ్మిది గ్రామాల్లో వెంటనే ప్రబలి పద్నాలుగో తేదీకి పండగ రోజు తర్వాత రోజు కేసులు ఎక్కువ వచ్చాయి. మొత్తం రెండు వందల ఒక కేసులు వచ్చాయి అధ్యక్ష. వెంటనే వీటిని సంబంధిత సిఎస్సిల్లో అట్లే రెఫరల్ హాస్పిటల్లో కేజీహెచ్లో పంపడం జరిగింది. ఇంటి దగ్గర సరైన ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే పేషెంట్లు ఉన్నారో అక్కడికి ఆశా వర్కర్లు వెళ్ళి ఆ పేషెంట్ ఐసోలేట్ చేయడం జరిగింది. యాభై ఐదు మందిని రెఫరల్ హాస్పిటల్ పంపడం జరిగింది. మొత్తంగా కలిసి నలుగురు దీని కారణంగా చనిపోయారు అధ్యక్ష. ఆ సంద ఆ సమయంలో మొత్తం ఆ సమయంలో మొత్తం పది మంది చనిపోయినట్టుగా ఆ గ్రామాల్లో వస్తే ఈ డయేరియా కారణంగా నలుగురు చనిపోయారు అధ్యక్ష. ఇది దాని సమాధానం అధ్యక్ష. తర్వాత గౌరవ సభ్యురాలు మాట్లాడుతూ పంతొమ్మిది తేదీ దాకా మాజీ ముఖ్యమంత్రి గారు ట్వీట్ చేసేదాకా అసలు దాని మీద స్పందించలేదని చెప్పారు అధ్యక్ష. పంతొమ్మిదో తేదీకి మొత్తం కేసులన్నీ అయిపోయి ఇండ్లకు కూడా చేరారనే విషయం కూడా వాళ్ళు తెలుసుకోవాల్సిన అధ్యక్ష. దాని తర్వాత నిద్రలోంచి మేల్కొన్న తర్వాత అక్కడికి వెళ్ళి ట్వీట్లు చేయడం వల్ల ప్రయోజనం లేదు అధ్యక్ష. స్పందించాల్సిన సమయంలో స్పందించాలి అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష, గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో పది లక్షల ముప్పై ఐదు వేల డయేరియా కేసులు వచ్చాయి అధ్యక్ష. పది లక్షల ముప్పై ఐదు వేల డయేరియా కేసులు అధ్యక్ష. ఏ సందర్భంలో కూడా గతంలో ముఖ్యమంత్రి గారు ఆ డయేరియా ప్రభావిత ప్రాంతాల్లో పర్యటి పర్యటించిన సందర్భం ఒక్కటి కూడా ఐదు సంవత్సరాలు లేదు అధ్యక్ష. సంబంధిత మంత్రులు కూడా ఎక్కడ సందర్శించిన లేవు అధ్యక్ష. ఎందుకంటే వాస్తవాలను వక్రీకరించి చెప్పడం మాకు అలవాటు లేదు అధ్యక్ష. చావుల్ని కూడా చావుల్ని కూడా వక్రీకరించి చెప్పే అలవాటు కూడా లేదు అధ్యక్ష. ఎక్కడో సానుభూతితో చనిపోతే ఎవరు ఎక్కడ చనిపోయినా ఖాతాలో వేసుకునే అలవాటు మా కూటమిలో ఎక్కడ ఏ పార్టీకి కూడా లేదు అధ్యక్ష. అయితే ఈ ప్రధాన కారణం ఏంటి అధ్యక్ష? అందరు అడిగారు గౌరవ సభ్యులు, వాళ్ళే వాళ్ళ ప్రశ్న అడుగుతూ వాళ్ళే సమాధానం కూడా చెప్పారు. ప్రధాన కారణం ఏంటంటే కలుషితమైన నీరు అధ్యక్ష. గుర్రా ఉదాహరణే తీసుకుందాం. గుర్లా ఉదాహరణ తీసుకుంటే గుర్లలో చెంపా నదిలో బహిల బహిరంగ మల విసర్జన కొన్ని సంవత్సరాలు జరుగుతుంది. ఆ ప్రాంతాల్లో లాబొరేటరీలు మరుగుదొడ్లు లేని కారణంగా బహిరంగ మల విసర్జనకు పోతున్నారు. ఆ కారణంగా కలుషితం వాటర్ కలుషితం అవుతుంది. ఐదు సంవత్సరాలుగా సోర్స్ దగ్గర కానీ డిస్ట్రిబ్యూటరీ ఛానల్స్లో కానీ ఎక్కడ కూడా క్లోరినేషన్ జరగట్లేదని కానీ క్లీనింగ్ జరగట్లేదనేది మా టీములు ర్యాపిడ్ రెస్పాన్స్ టీంలో కానీ ఇతరత్ర టీముల వల్ల కానీ జరిగిన, అంటే ఐదు సంవత్సరాలుగా ఎటువంటి నిర్వహణ లేకపోవడం వల్ల పైప్ లైన్ల కారణంగా లీకుల కారణంగా ఈ కలుషితం వాటర్ కలుషితం ఆ కలుషితమైన నీరు తాగి ప్రజలు ఇవాళ డయేరియా బారిన పడుతున్నారు అనే విషయం మనం గుర్తించాలి అధ్యక్ష. మూల కారణం అదే అధ్యక్ష. మూల కారణం ఐదు సంవత్సరాలుగా పైప్ లైన్ల నిర్వహణ చేయలేదు. ఆ పైప్ లైన్లన్నీ కూడా ఈ మురుగు కాలువల్లో వెళ్తున్నాయి. దాని కారణంగా మురుగునీరు వాటిలో కలవడం కారణం ఇది అవుతుంది. ఇంకా చాలా దారుణమైన పరిస్థితి ఏంటంటే అధ్యక్ష, ఈ ఫీకల్ కంటెంట్ కలవడం వల్ల కలరా కేసులు కూడా వస్తున్నాయంటే ఐదు సంవత్సరాల్లో ఎటువంటి పరిస్థితులు గతంలో కలరా కేసులు పూర్తిగా రాష్ట్రం నుంచి లేవు అధ్యక్ష. ఇవాళ కలరా ఇది కూడా కనిపిస్తుందంటే ఐదు సంవత్సరాల్లో దీనికి బాధ్యత వహించాల్సింది ఎవరు కూడా గౌరవ సభ్యులు చెప్పాలి అధ్యక్ష. తర్వాత గౌరవ సభ్యురాలు అడుగుతూ విజయనగరం జిల్లాలో ఏనాడు ఏనాడు ఇటువంటి డయేరియా కేసులు లేవని చెప్పారు అధ్యక్ష. ఐదు సంవత్సరాలు అక్కడ ఉండి, అంటే కొన్ని కొన్ని సంవత్సరాలుగా అక్కడ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉంటున్న వాళ్ళు పేదలకు మరుగుదొడ్లు ఎందుకు లేవు అని ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలి అధ్యక్ష. దేని కారణంగా ఆ విజయనగరం జిల్లాలో ప్రజలు పేదలు బహిరంగ మల విసర్జనకు పోతారో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకుని సమాధానం చెప్తే నేను కూడా సంతోషిస్తాను అధ్యక్ష. గౌరవ సభ్యురాలు అడిగారు, చెప్పారు విజయనగరం జిల్లాలో కేసులే లేవని. ఒకసారి తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరంలో అధ్యక్ష ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు డయేరియా కేసులు విజయనగరంలో మాత్రమే వచ్చాయి అధ్యక్ష. రెండు వేల ఇరవై సంవత్సరంలో అధ్యక్ష పన్ పద్దెనిమిది వేల తొమ్మిది వందల అరవై ఐదు వచ్చాయి అధికారికంగా వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో ఉన్నప్పుడు పెట్టిన సంఖ్యలు అధ్యక్ష. తర్వాత రెండు వేల రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో తొమ్మిది వేల ఎనిమిది వందల ఆరు ఉన్నాయి అధ్యక్ష. ఇంకా తర్వాత చూసుకుంటా పోతే తగ్గిస్తా పోయారు సంఖ్యను. కానీ ఒక్కొక్క సంవత్సరంలో ఇరవై ఐదు వేల నుంచి పద్దెనిమిది వేలు కేసులు వస్తుంటే ఏం చేశారు అధ్యక్ష? ఇవాళ విమర్శ చేయడం కోసం ఇవాళ ఏదో సామెత ఉంది కదా, ఎక్కడైనా జరిగితే దాని మీద ఏదైనా వేరుకుందామని పోయేలాగా ఉన్నట్టుంది అధ్యక్ష. పన్నెండో తేదీ పదమూడో తేదీ జరిగితే పంతొమ్మిదో తేదీ వెళ్ళారు. మేము ట్వీట్ చేయడం వల్ల అని చెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇంకోటి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు అక్కడ వెళ్ళారు అధ్యక్ష. ఒక అంటున్నది అంటే ఆరోగ్య శాఖ మంత్రి రాలేదని. అయ్యా, జగ్గయ్యపేట జరిగినా, దాచేపల్లి జరిగినా, ఎక్కడ జరిగినా కూడా మేము వెళ్తున్నాం అధ్యక్ష. ప్రభుత్వం తరపున గౌరవ ఉప ముఖ్యమంత్రి గారే స్వయంగా వెళ్తున్నప్పుడు సరే ఉప ముఖ్యమంత్రి గారు వెళ్తామన్నారు, వెళ్ళారు. ఆయన అక్కడ దాతృత్వం అధ్యక్ష, దాతృత్వం ఆయన తన నుంచి తను చనిపోయిన కుటుంబాలకి ఇస్తానని చెప్పడం. ప్రభుత్వము ఎక్స్గ్రేషియా డయేరియా కేసుల్లో ఎక్స్గ్రేషియా ఇచ్చిన దాఖలాలు లేవు, ఆ ప్రొవిజన్స్ కూడా లేవు అధ్యక్ష. ఒకసారి ఏమన్నా ఐదు సంవత్సరాల్లో ఇన్ని నేను లక్షల పది లక్షల ముప్పై ఐదు వేల కేసులు వచ్చాయి, దానిలో చావులు కూడా ఉన్నాయి, వాటిలో ఎక్కడైనా ఎక్స్గ్రేషియా ఇచ్చిన సందర్భాలు ఉంటే చెప్తే సంతోషిస్తాం అధ్యక్ష. అటువంటి దాఖలాలు లేవు, అటువంటి ప్రొవిజన్ కూడా లేని దీంట్లో ఎక్స్గ్రేషియా ఇచ్చే అవకాశం లేదు. తర్వాత తర్వాత గౌరవ సభ్యులు లక్ష్మణరావు గారు అడిగారు అధ్యక్ష, జగ్గయ్యపేట జగ్గయ్యపేటలో కూడా వెళ్ళడం జరిగింది. దాంట్లో కూడా ప్రధానంగా ఇదే కారణం, జగ్గయ్యపేట షేక్ మహమ్మద్ పేటలో కూడా ఈ రకంగా కేసులు రావడం జరిగింది. దాంట్లో ఇద్దరు ఇద్దరు అక్కడ డయేరియా కారణంగా చనిపోయారు. మేము అధికారికంగా ఆనాడే చెప్పాం. దాచేపల్లిలో కూడా కొంతమంది బారి పది మంది బారిన పడితే ఒకరు దాచేపల్లిలో కూడా డైరియా కారణంగా మరణించిన విషయాన్ని కూడా నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. అయితే ఎక్స్గ్రేషియా ఇచ్చే అవకాశం ఆ ప్రొవిజన్ లేకపోవడం వల్ల ఇవ్వలేదు. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. అయితే ఒకటి ప్రధానంగా కారణం అధ్యక్ష, ఇన్ని సంవత్సరాలుగా ఈ నిర్వహణ లేకపోవడం కారణంగానే ఇవి జరుగుతున్నాయనే విషయాన్ని మనం గుర్తించాలా. నార్మల్ ఇంకోటి ప్రధానంగా చెప్పాల్సింది అధ్యక్ష, చాలా ప్రమాదకరమైన విషయం ఇది. నార్మల్గా ఎప్పుడు కూడా ఈ డయేరియా కేసులు జూన్ తర్వాత వస్తాయి అధ్యక్ష. ఏప్రిల్ జూన్ ఆ సందర్భంలో రావు. ఎప్పుడన్నా మీరు చూస్తే కూడా సంఖ్యలు సాధారణంగా జీరోగా ఉంటాయి. అయితే ఈ సంవత్సరంలో గత ఐదు సంవత్సరాల పాపం కారణంగా అధ్యక్ష, ఈ సంవత్సరంలో యాభై ఒక్క అవుట్ బ్రేక్స్ యాభై ఒక్క అవుట్ బ్రేక్స్ జూన్ మాసం దాకా ఈ సంవత్సరం మొదటి నుంచి వచ్చే ఏప్రిల్ జూన్ మధ్యలోనే యాభై ఒక్క అవుట్ బ్రేక్స్ వచ్చాయి. అప్పుడు అధికారంలో మేము లేము అధ్యక్ష. దానికి ముందు జనవరి నుంచి అవుట్ బ్రేక్స్ నడుస్తున్నాయి. ఎన్టీఆర్ జిల్లాలో, విజయవాడలో, గుంటూరులో ఎక్కడైతే గతంలో అవుట్ బ్రేక్స్ వచ్చేవో అక్కడే అవుట్ బ్రేక్స్ వస్తున్నా కొన్ని సంవత్సరాలుగా గత ప్రభుత్వం పట్టించుకోలేదు. అంటే ఎటువంటి ప్రమాదకర పరిస్థితులు వచ్చాయంటే ఎప్పుడూ డయేరియా రాని సమయంలో కూడా ఇన్ని యాభై ఒక్క అవుట్ బ్రేక్స్ రావడం, దాంట్లో పద్నాలుగు వందల ఐదు వందల యాభై ఏడు మంది పద్నా పద్నాలుగు వందల యాభై ఏడు మంది డయేరియా బారిన పడ్డారు అధ్యక్ష. కాబట్టి ఈ ప్రమా ఇటువంటి విషయాల్లో రాజకీయాలు చేయకుండా ప్రజల్లో అవగాహన కల్పించే ప్రయత్నం చేయాలి. ప్రతి చోట మేము ప్రజలకి ఈ సందర్భంగా మీ మాధ్యమంగా నేను తెలియజెప్పే ప్రయత్నం ఏంటంటే, వర్షాకాలం వచ్చే సందర్భంలో ఈ గతంలో ఈ భవిష్యత్తులో ఇటువంటి పరిస్థితులు రానివ్వము, తగిన జాగ్రత్తలు తీసుకుంటాం. అయితే వర్షాకాలం వస్తున్న సందర్భంలో పరిశు వ్యక్తిగత పరిశుభ్రత పాటించడం, మరుగుదొడ్లు బహిరంగ మల కాకుండా ఇంట్లో చేసే చేయడం, దానికి కావాల్సిన మరుగుదొడ్లు కూడా ఇన్నాళ్ళు మేము మిగతా ప్రభుత్వాలు పట్టించుకోలేదు, కానీ మేము నిర్మించే ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. అదేవిధంగా ఎక్కడన్నా ఏదైనా చిన్న కేసు వచ్చినప్పుడు ఆశా వర్కర్లు అందుబాటులో ఉంటారు, ఆశా వర్కర్లు తెలియజెప్పాల్సింది. క్లోరినేషను, బ్లీచింగ్ ఇవన్నీ కూడా చేస్తున్నాం. అనేక చోట్ల ఓవర్ హెడ్ ట్యాంకులకి నిచ్చెనలు కూడా లేని పరిస్థితి అధ్యక్ష. జగ్గయ్యపేటకు నేను వెళ్ళిన సందర్భంలో ఆ వాటర్ సోర్స్ ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్తే కొన్ని మూడు సంవత్సరాలుగా దాన్ని క్లీన్ చేయలేదని, ఫిల్టర్స్ కూడా మార్చలేదని, దాని కారణంగా కలుషితమైందని, అంటే మూల కారణంలోకి వెళ్ళి ఏదైతే రూట్ కాజ్ ఉందో ఈ డైరియా ప్రబలడానికి వాటిని సరిదిద్దాల్సిన అవసరం ఉంది. ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా చేస్తున్నాం. సంబంధిత అధికారులతో, సంబంధిత డిపార్ట్మెంట్తో మేము క్రమం తప్పకుండా ఈ ఈ కొన్ని నెలలుగా pawan kalyan గారితో కానీ నారాయణ గారితో కానీ సమీక్ష నిర్వహించడం జరిగింది. సంబంధిత అధికారులకు కూడా ఆ దిశగా మరమ్మతులు నిర్వహించి లీకులను అరెస్ట్ చేసి నీరు కలుషితం కాకుండా రాబోయే రోజు భవిష్యత్తులో ప్రజలు డైరియా బారిన పడకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడం జరిగింది అధ్యక్ష.
లోపి గారు.
సార్, వారు మాట్లాడినప్పుడు సీనియర్ సభ్యులు ఆయన మాట్లాడడం కరెక్ట్ కాదు, నేను అనలేదని చెప్పారు అధ్యక్ష. రికార్డు చూడండి అధ్యక్ష. మొదటి ప్రశ్న సమాధానం నో అని ఉన్నారా లేదా అనకపోతే నేను వచ్చి నా నాది రికార్డు నేను తప్పైంది, నా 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 మాట తొలగించండి అధ్యక్ష, నాకే అభ్యంతరం అధ్యక్ష. ఆయన అన్ని మాటలు నేను ఉటికించాను కానీ నేను లేని మాట మాత్రం అనలేదు అధ్యక్ష. ఇంకా రెండో విషయానికి వస్తే అధ్యక్ష, వారు నేను ఆ నియోజకవర్గం పదిహేను సంవత్సరాలు ప్రాతినిధ్యం వహించాను అధ్యక్ష. మొన్నటి వరకు కూడా మన మా ఇరవై నాలుగు ఎలక్షన్లో దాంట్లో ఓడిపోయిన వరకు కూడా పదిహేను సంవత్సరాలు నేను కంటిన్యూస్ శాసనసభ్యుడిగా ఉన్నాను అధ్యక్ష. పదిహేను సంవత్సరాల్లో రాని డయేరియా ఎప్పుడు ఏ ఒక్కరు కూడా చనిపోయిన నేపథ్యంలో ఈ నాలుగు సంవత్సరాలు ఈ నాలుగు నెలల కాలంలోనే ఎందుకు చనిపోవాల్సిన అధ్యక్ష? ఐదు సంవత్సరాల్లో మరి ఐదు నాలుగు నెలలు వస్తే నాలుగు నెలల కింద చనిపోవచ్చు కదా అధ్యక్ష. అక్కడ కానీ పరివార లోపం వస్తే నేను క్లియర్ కట్గా చెప్పాను అధ్యక్ష. ఏదైతే ఇంకోటి అధ్యక్ష, జిల్లాలో ఎక్కడ లేని విధంగా ప్రతి ఊరికి కూడా ఒక పంపింగ్ స్కీము, ఒక ప్రొటెక్ట్ వాటర్ స్కీము ప్రతి ఊర్లో ఉంది అధ్యక్ష ఆ నియోజకవర్గంలో. అది గర్వంగా చెప్తున్నా అధ్యక్ష. అది ఆ కార్యక్రమం ఉన్నప్పుడు దాన్ని పర్యవేక్షణ చేయాలి. ఏ టైం టు టైం దాన్ని క్లోరేషన్ కలుపుకోవడం, టైం టు టైం ఆ పైపులను వచ్చి క్లీన్ చేసుకోవడం, టైం టు టైం చూడడం, అవి ఆ కార్యక్రమం జరగలేదు అధ్యక్ష. ఈ నాలుగేళ్ల కాలంలో ఎవరైతే మెయింటెనెన్స్ చేస్తారో ఈ విషయాలు చెప్పడం నాకు ఇష్టం లేదు అధ్యక్ష. అయినా సరే మంత్రి అడిగారు కాబట్టి చెప్తాను. ఆ లోపాలు ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు, ఈ ఈ కాంట్రాక్ట్ నాకు కావాలి, ఆ కాంట్రాక్ట్ తొలగించేయాలి, ఆ వర్కర్ని తీసేయాలి, ఆ వర్కర్ని మళ్ళీ కొత్త వాడిని వేసుకోవాలి, వాడి దగ్గర మళ్ళీ యాభై వేలు లక్ష మళ్ళీ వాడి దగ్గర దోచుకోవాలి అని అక్కడ అక్కడ కొట్లాట జరిగింది అధ్యక్ష ఈ నాలుగు నెలల కాలంలో. వీటికి కారణాలు ఇవ్వ అధ్యక్ష, నేను అసలు అంతవరకు జోలికి పోదలుచుకోలేదు. అయినా వారు అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను అధ్యక్ష. పర్యవేక్షణ లోపం వల్ల జరిగిన అధ్యక్ష అంతే అధ్యక్ష, దాన్ని సర్దిద్దుకొని ప్రజలకు మంచి చేయడానికి ఆలోచించేయండి అధ్యక్ష. నీ మీద మీరు, మా మీద మీరు విమర్శలు చేసుకుంటే దాని మీద వచ్చే ప్రయోజనం లేదు అధ్యక్ష.
ప్రజలు అధ్యక్ష, అక్కడ గౌరవ శాసనసభ్యులు ఉన్నారు, వాళ్ళని అడగండి అధ్యక్ష, ఎందుకు జరిగిందో చెప్తారు. ఇప్పుడు ఇప్పుడు శాసనసభ్యులు అక్కడ ఉన్న శాసనసభ్యులు మీ శాసనసభ్యులు కదా అధ్యక్ష, వారితో ఒకసారి సమావేశం పె- పెట్టుకుంటే అధ్యక్ష, అడగండి అధ్యక్ష, చెప్తారు. ఏ ఏ పని ఎందుకు ఎందుకు అది జరిగిందో, ఏ కారణం వల్ల జరిగిందో అది తెలుస్తుంది. అంతేగాని పెద్దానికి ప- గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం ఏం చెప్తే చెప్పండి. ఇందాక చెప్పారు గత ప్రభుత్వం, సరే ప్రభుత్వం మీ చేతిలో ఉంది, అధికారం, ఎంక్వైరీ చేయండి, తప్పులు జరిగితే దాన్ని శిక్షించండి. ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? మేము అడ్డు పెట్టలేదే, అడ్డు పెట్టిన ఆగితే అడ్డు పెట్టిన ఆగితే ఎందుకంటే ప్రభుత్వం మీది కాబట్టి. కానీ దయచేసి నేను సూటిగా మంత్రిగా అడుగుతున్నాను, గుర్ల మండలంలో మీ మా అధికారులు వచ్చి ఒకరని చెప్పారు. ముఖ్యమంత్రి గారు స- రాష్ట్రంలో సమీక్షా సమావేశం జరిగినప్పుడు మీ అధికారులు మీరు కూడా ఆ సమావేశం ఉన్నారు, ఎనమండుగురు అని ఆయన చెప్పారు. ఆ మర్నాడు ఉప ముఖ్యమంత్రి గారు వచ్చారు, ఆయన పది మందిని చెప్పారు. బస్ అక్కడ సమావేశం జరిగిన తర్వాత ఇప్పుడు మీరు సభాముఖంగా నలుగురు అని చెప్తున్నారు, సభాముఖంగా నలుగురు అని చెప్తున్నారు. చూడండి అధ్యక్ష, వాస్తవంగా చనిపోయిన వాళ్ళు రెండు వందల రెండు మంది హాస్పిటల్కి వెళ్తే, హాస్పిటల్ అంటే అక్కడ అడ్మిట్ అయితే వాళ్ళకి వచ్చి స- సౌకర్యాలు లేకపోయినా ఆ స్కూల్లో అంట అప్పుడు కట్టిన మేము కట్టిన స్కూల్లో ఏవైతే ఆ నాడు నేడు బ- బల్లలు బెంచీలు బాగున్నాయి కాబట్టి దాని మీద పెట్టి అక్కడ చేస్తే నేను వెళ్ళి చెప్పాను, ఏమయ్యా విజయనగరంలో హాస్పిటల్ ఉంది, వైజాగ్లో హాస్పిటల్ ఉంది, ఆ పక్కన హాస్పిటల్ ఉంది, అది చేయండి.
కూర్చోండి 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 కూర్చోండి, మీరు కూర్చోండి కూర్చోండి.
డిస్కషన్ పెడితే నాకు అభ్యంతరంలే, ఇది నా కాన్స్టిట్యూన్సీ అని చెప్పి మాట్లాడుతున్నాను. దయచేసి గౌరవ సభ్యులు కూడా తెలుసుకోవాలి. ఇది ఇది నియోజకవర్గంలో జరిగిన పది పద్నాలుగు పదమూడు మంది చనిపోయిన తాలూకా సమస్య ఇది. ఇదేమైనా మా సొంత అనుకో లేకపోతే ఏ ఏ- ఎవరి మీద విమర్శించడానికో మాట్లాడుతున్న సమస్య కాదు, సమస్య కాదు ఇది, ఇది ఆ సమస్య కాదు ఇది.
సరే
దయచేసి కాబట్టి మంత్రి గారిని నేను కోరుతుంది, మంత్రి గారిని నేను కోరుతుంది మొదటగా నేను చెప్పింది వచ్చి దాని గురించి మాట్లాడాను. ఆ తర్వాత వచ్చి అక్కడ ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఇంకా పర్యవేక్షణ లోపం ఉంది, మెయింటెనెన్స్ లోపం ఉంది. అది అది మీ సబ్జెక్ట్ కాదు, అది పంచాయతీరాజ్ సంబంధించిన సబ్జెక్టు. దయచేసి అధికారులు కలెక్టర్కి ఆదేశాలు ఇవ్వండి. విశిక్షణ లేకుండా ఎక్కడా కూడా మెయింటెనెన్స్కి ఇబ్బంది లేకుండా కార్యక్రమం జరగాలని ఆదేశించండి. ఆ విషయాలు మరి రావు, అది నేను కోరుతుంది. అంతేగాని ఎవరి మీదో బ- బురద చల్లాలనో చేయాలనో చెప్పిన విషయం కాదని మీ ద్వారా చెప్తున్నాను అధ్యక్ష. దయచేసి ఎక్స్గ్రేషియా ఇవ్వడానికి మాత్రం ప్రయత్నం చేయండి. ఆ పేదవాళ్ళని ఆదుకోండి అధ్యక్ష. అసలు వెనుకబడిన జిల్లాలు అవన్నీ వాళ్ళకి వాళ్ళకి మా- మా చ- చాలామంది పిల్లలు అందించే పిల్లలు ప- కుటుంబ పెద్దలు చనిపోయారు. ఆ కుటుంబాల పోషణ కోసం ఆలోచించమని చెప్పి ఒకసారి మీరు ఆలోచించమని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
Achham naidu గారు, అచ్చు.